చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇకనైనా బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకొని చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని హితవు పలికారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడారు. తప్పు ఎవరు చేసినా చట్టం వదిలిపెట్టదని, ఎల్లకాలం అధికారులను బెదిరిస్తూ రాజకీయాలు చేద్దామనుకుంటే కుదరదని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని హెచ్చరించారు. నియోజకవర్గం అభివృద్ధికి వీలుంటే సలహాలు ఇవ్వు, కలిసి అభివృద్ధి చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నువ్వు వ్యవస్థనే భయభ్రాంతులు చేయాలని, వ్యవస్థని బ్లాక్మెయిల్ చేయాలని చూసే నైజం ఇది. ఈ నైజం ఇంకా మానుకోవాలి. ఈ సంవత్సర కాలంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఉన్నప్పుడు ఎక్కడగానే ఆలోచించండి ఏ విధంగా జరుగుతూ ఉందని. మళ్ళీ ఇంకోటి అన్నావు నువ్వు, నా కుమారుడి పైన కేసు పెట్టి అరెస్ట్ చేశారని. అయ్యా భాస్కర్ రెడ్డి, నీ కుమారుడు నువ్వేమి చేసినావు, నీ కుమారుడు ఏం చేసినాడో రాష్ట్రంగా దేశ ఎన్ఆర్ఐలతో సహా ఉంది, విత్ సాక్ష్యం వీడియోలతో సహా. నేను ఎమ్మెల్యే గెలిచి నిన్నటికి ప్రమాణ గెలిచి నాలుగో తరగతి నిన్నటికి మొన్నటికి ఒక సంవత్సరం అయింది. నా పైన అత్యాయత్నం జరిగి ఒక సంవత్సరం ఇరవై రెండు రోజులు అయింది. మేమే నీ పైన నిన్నేదో చెయ్యాలి, నీ కుటుంబాన్ని ఏం చేయాలంటే ఏ రోజు అరెస్ట్ చేసి ఉంటాం, ఛార్జ్షీట్ చేసి ఉంటాం. ఇంతవరకు మా పోలీస్ అధికారులు ఛార్జ్షీట్ కూడా ఇలా అంటే ఎందుకు చెప్తున్నా అంటే న్యాయంగా అన్ని ఆధారాల ప్రకారం వేయాలన్నారు. మేం ప్రెజర్ చేస్తుంటే ఏ రోజు ఛార్జ్షీట్ వేసి ఏ కేసు ఈ వరకు ట్రయల్ స్టార్ట్ అయి ఉంటుంది, జరగల. అంటే న్యాయ వ్యవస్థ పైన మాకు కానీ మా కుటుంబ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు కానీ ఏ విధంగా అభిప్రాయం ఉందో నమ్ము. నా పొజిషన్లో నువ్వు కానీ ఉంటే నే నా నేను ఎట్లా బాధపడినాను ఆ విధంగా నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు బాధపడి ఉంటే నీ పార్టీ వచ్చిన వారానికంతా మమ్మల్ని లోపలేపించుండేవాడు, వేరే విధంగా చేసి ఉండేవాడు. కానీ ఈరోజు చేయలే. ఇది చంద్రగిరి ప్రజలందరూ కాదు, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. నన్ను కూడా కొందరు సోషల్ మీడియాలో కూడా ప్రశ్నిస్తున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పలేకుండా ఉన్నా అయినా మేము అదే విధంగా వెళ్తా ఉన్నాం. న్యాయపరంగా శాఖాపరంగా ఏది చేస్తే అది అంతేగాని నీ కొడుకు పైన ఎవరు ఆయన ఏదో రాజో యువరాజో కాదు, ఎవడైనా ఒకటే, న్యాయపరంగా ఏది ఉందో దాని ప్రకారం వెళ్తారు.